హాయ్ అండి. హాయ్. హాయ్. సౌండ్ వినిపిస్తుందా? హాయ్. సౌండ్ వినిపిస్తుందా? హాయ్. హాయ్ హాయ్ అండి. గణేష్ హాయ్. హాయ్ చిన్న. హాయ్ అండి. గణేష్ హాయ్. హాయ్ చిన్న. హాయ్ అండి. గణేష్ హాయ్. క్లారిటీగా వస్తుందా? ఇందాక సౌండ్ వినిపించలేదండి. నైటీస్ కలెక్షన్ చూపించే ఇందాక కొంచెం సేపు అయినాక ఆ సౌండ్ అనేది పోయింది. సో ఎవరన్నా ఆ కలెక్షన్లో, నైటీస్ కలెక్షన్లో ఈ సౌండ్ వస్తుంది. ఇప్పుడు అయితే ఎవరైనా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్లలో ఫొటోస్ పిక్ చేయమన్నా పిన్ చేస్తాను. సో ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్లో ఈ వన్ డే ఆఫర్ అనేది ఉంటుందండి. ఎందుకంటే దాంట్లో సౌండ్ అనేది మిడిల్లో ఆగిపోయింది కాబట్టి. సో ఇప్పుడు వచ్చేసి నైటీస్ కలెక్షన్, ఫ్రాక్ నైటీస్ చాలా చాలా బాగున్నాయి. ఎవరికన్నా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు సౌండ్ మంచిగా వస్తుందా? గణేష్ పిన్ చేయి. చాలా చాలా బాగుంటుందండి ఫ్రాక్ నైటీస్. ఇది వచ్చేసి బటన్స్ చూడండి, అసలు డ్రెస్ వేర్ చేసినట్టే ఉంటుంది, లాంగ్ లాంగ్ ఫ్రాక్ వేర్ చేసినట్టు ఉంటుంది. So Vanitha Mani hi ma'am. Frock nighties చాలా చాలా బాగుంటాయి. మనకి ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్న ఫ్రాక్ నైటీస్. ఇక్కడ ఫ్రిల్స్ కూడా వచ్చాయి. So double X L, X L double X L వాళ్ళు ప్రిఫర్ చేయండి. చాలా చాలా బాగుంటాయి. కాస్ట్ కూడా తక్కువ మన ఛానల్లో. సో సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. లైక్ చేయండి. లైక్ చేస్తే గివ్ అవే ఆఫర్స్ అనేవి కూడా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయండి. Red colour ma'am.
మరూన్ కలర్ ఉంది మ్యామ్, మరూన్ కలర్ ఉంది. Maroon colour, red colour, maroon colour ఉంది. చాలా చాలా బాగుంది ma'am. Maroon colour nighty five point నేను ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటానండి, నాకు కొంచెం నా అంత ఉంటుంది. సో ఫ్రాక్ నైటీ అంటే కొంచెం మనకి పైకే ఉండాలి. బ్లాక్ కలర్ ఉంది మేడం. లైవ్ బుకింగ్ చేసుకుంటే మాత్రం ట్వంటీ రూపీస్ లెస్ అనేది ఉంటుంది madam. Black colour, black colour nighty చాలా చాలా బాగుంటుంది. ఫ్రాక్ నైటీస్ అసలు డ్రెస్ వేర్ చేసినట్టే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అసలు డ్రెస్ లాంగ్ డ్రెస్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. లైక్ చేయండి. వనిత మనీ ఓపెన్ ఓపెన్ అన్నీ అంటే కష్టం మ్యామ్. రెండు ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సేమ్ ఉంటాయి మ్యామ్ అన్నీ. మీకు ఒకటి లాంగ్లో చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. నేను ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటాను, నాకు సరిపోతుంది నైటీ. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు ప్రిఫర్ చేయండి. ఇక్కడ నట్స్ ఉంటాయి, దీని మీదకి లెగ్గిన్ అనేది పేరప్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. సో ఎందుకంటే షాప్స్కి కానీ మనం బయట కొంచెం దూరం వెళ్తే అబ్బా నైటీ నైటీ వేసుకుంటుంది ఎప్పుడు అనేసి కాకుండా ఇది వేసుకుంటే మాత్రం అసలు డ్రెస్ వేర్ చేసినట్టే ఉంటుంది. చాలా చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. కాటన్ క్లాత్ చాలా చాలా సింక్ అయితే కాదు, కలర్ అయితే పోదు, కలర్ గ్యారంటీ. చాలా చాలా బాగుంటుంది. సో ఇలా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వాట్సాప్ చేయండి. Nine double four zero six five three two five eight నా నెంబరు. చాలా అంటే చాలా బాగుంటుంది కలెక్షన్. సో ఎవరైనా లైవ్ బుకింగ్ చేసుకుంటే మాత్రం ట్వంటీ రూపీస్ లెస్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ ఫ్రాక్ నైటీ, చాలా చాలా బాగుంటుంది. మీకు లైవ్ బుకింగ్ చేసుకుంటే మాత్రం ట్వంటీ రూపీస్ లెస్ ఉంటుంది. చాలా క్లాత్ అయితే చాలా అస్సంగా ఉంటుంది. Frock nighty four fifty free shipping, all India ఎక్కడికైనా freeshipping. అసలే frock nighties five fifty sale చేస్తున్నారు, కానీ మనం మన ఛానల్లో ఫోర్ ఫిఫ్టీ విత్ ఫ్రీ షిప్పింగ్లో సేల్ చేస్తున్నాము. ఇది వచ్చేసి పింక్ కలర్, చాలా చాలా బాగుందండి పింక్ కలర్.
చాలా క్లా క్లారిటీగా కనిపిస్తుంది. సో వాయిస్ అనేది వినిపిస్తుందా? ఇందాక వాయిస్ అనేది కట్ అయిందండి. క్లారిటీగా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి పింక్ కలర్ ఫ్రాక్ నైటీ, చాలా చాలా బాగుంది మేడం. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఏమంటారు bottle green colour, bottle green colour చాలా బాగుంటుంది ఫ్రాక్ నైటీ. ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుంది నైటీస్ అనేవి, ఫ్రాక్ నైటీస్ చాలా చాలా బాగుంటుంది. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వాట్సాప్ చేయండి. Twenty rupees less. Live అయిపోయిన టూ అవర్స్ వరకు ఆఫర్ అనేది రన్ అవుతుంది. తర్వాత ఫోర్ ఫిఫ్టీ freeshipping. ఇప్పుడైతే ట్వంటీ రూపీస్ లెస్ చేసి నాకు లైవ్ బుకింగ్ అనేది చేసుకోవచ్చు. Four fifty free shipping after live, లైవ్లో అయితే ఫోర్ థర్టీ freeshipping. ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి, డార్క్ ఇంక్ బ్లూ కలర్, చాలా చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే వెంబటే ఆర్డర్ పెట్టుకోండి. క్లారిటీగా సేమ్ కలర్ కనిపిస్తుంది చూడండి, చాలా చాలా బాగుంది. సేమ్ ఇదే కలర్, కలర్ గ్యారంటీ, కలర్ అయితే పోదు, చాలా బాగుంటుంది. లైక్ చేయండి. ఫిఫ్టీ లైక్స్ దాటితే గివ్ అవే అనేది కూడా ఉంటుంది. సో మిస్ చేసుకోకండి. ఇందాక నేను కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్లో కూడా ఆఫర్ ఇచ్చాను, అది కూడా చూసి ఏమైనా కావాలంటే మీకు దాంట్లో సౌండ్ అనేది కట్ అయిపోయింది. సో నేను పిక్చర్స్ ఏ బ్లౌజ్ తీసుకున్నా కూడా five hundred free shipping, two hours వరకు ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. సో చూసుకొని ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి yellow colour, gold yellow, yellow కాదు గోల్డ్ ఎల్లో, చాలా చాలా బాగుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు ప్రిఫర్ చేయండి, చాలా అంటే చాలా బాగుంది. Colour guarantee, four fifty free shipping all India ఎక్కడికైనా. ఇది కూడా navy blue colour, dark navy blue colour, చాలా చాలా బాగుందండి. Four fifty free shipping all India ఎక్కడికైనా. Live booking twenty rupees less. అసలు ఎవ్వరు ఇవ్వని ఆఫర్ మన ఛానల్లో అనేది నడుస్తుంది. ఇది వచ్చేసి coffee colour, coffee colour frock nighty, చాలా చాలా బాగుంది.
Colour guarantee, ఎలాంటి కలర్ కలర్ కానీ పోదు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇవనేది ఓపెన్ ఉండవు. మీకు స్టార్టింగ్లో ఓపెన్ చేసి చెప్పి చూపించిన కదా, సేమ్ అలాగే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. Four fifty freeshipping all India ఎక్కడికైనా. ఈ లైవ్ అయిపోయే టూ అవర్స్ లోపు బుక్ చేసుకుంటే four thirty freeshipping. Cloth చాలా చాలా బాగుంటుందండి. ఇదైతే అసలు ఆసమ్ క్లాత్, అసలు చాలా అంటే చాలా డా అసలు చాలా చూడండి తిక్కుగా ఉంటుంది, చాలా తిక్కు ఉంటుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. సో ఇది వచ్చేసి రౌండ్ నెక్ నైటీ అండి. లేస్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. బాందిని టైప్ ఉంది, కలర్ గ్యారంటీ, అసలు ఇలాంటి కలర్ అనేది పోదు. చాలా చాలా బాగుంటుంది. రౌండ్ నెక్ కాటన్ నైటీస్. అసలు క్లాత్ అయితే ఇక్కడ పైపింగ్ కూడా వచ్చింది. క్లాత్ అయితే చాలా థిక్గా ఉంటుంది, అసలు చాలా థిక్నెస్ ఉంటుంది. సో ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ freeshipping. ఈ నైటీస్ అయితే four hundred freeshipping. Frock nighties అయితే ఫోర్ ఫిఫ్టీ freeshipping. ఈ నైటీస్ అయితే four hundred freeshipping. Nine double four zero six five three two five eight. కావాలి అనుకుంటే తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. లైవ్ బుకింగ్లో ఆఫర్స్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి గ్రే కలర్, ఇది వచ్చేసి మరూన్ కలర్. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. బిస్కెట్ కలర్ డార్క్, ఇది వచ్చి dark coffee colour, Rama green colour, ink blue colour, ink blue colour.
స్పన్ నైటీస్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి స్పన్ నైటీ, ఇది ఒక్కటే ఉంది, బ్లాక్ కలర్. అసలు చాలా చాలా బాగుంటుందండి. క్లాత్ అయితే సూపర్ ఉంటుంది అసలు. స్పన్ నైటీస్, స్పన్ నైటీస్ అంటే అందరికి ఐడియా ఉంటుంది. ఫ్రీ సైజు చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి spun nighties seven hundred above ఉన్నాయండి, కానీ మన ఛానల్లో ఫైవ్ ఫిఫ్టీ freeshipping. ఇది ఒక్కటే సింగిల్ ఉంది, అయిపోయాయండి ఇవి. ఇది వచ్చేసి బ్లాక్, ఇది వచ్చేసి డిజైన్ అనేది వచ్చింది. సో ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ freeshipping. ఇది సెవెన్ హండ్రెడ్ ఉంటుందండి అసలు యాక్చువల్ ప్రైస్, కానీ ఆఫర్లో ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది అసలు, కలర్ పోదు, సింక్ కాదు. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. ఇది పింక్ థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది, వైట్ పింక్, చాలా చాలా బాగుంది. ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. దీంట్లో టూ మాత్రమే ఉన్నాయి, అందుకే తక్కువ ఇస్తున్నాను. సో హ్యాండ్స్కి అనేది ఇలా పైపింగ్ వచ్చింది. చాలా చాలా బాగుందండి నైటీస్ కలెక్షన్ అనేది. ఇది వచ్చేసి రెడ్ కలర్ వైట్, చాలా చాలా బాగుంది. గ్రే కలర్ అండి ఇది. సో దీంట్లో రెండు ఉన్నాయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయండి. Nine double four zero six five three two five eight. ఇది వచ్చేసి five fifty free shipping. Frock nighties వచ్చేసి four fifty free shipping. Neck round neck nighties వచ్చేసి ఫోర్ హండ్రెడ్ freeshipping. అసలు ఫోర్ హండ్రెడ్కి ఇచ్చే నైటీస్ కావు, ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చే నైటీస్ కావండి, ఎందుకంటే లో మార్జిన్లో ఇస్తున్నాను. సో మీరు ఫ్రాక్ నైటీస్ వేరే ఛానల్లో చెక్ చేసుకోండి, సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి. కానీ నా మన ఛానల్లో మాత్రం ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. సో ఎవరన్నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాగే ఆఫర్స్ అనేవి రన్ అవుతూ ఉంటాయి మన ఛానల్లో. సో అందుకు నా నోటిఫికేషన్ అనేది మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా ఆల్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. So thank you, thank you so much అండి. ఏమన్నా కలెక్షన్ మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి.
Thank you so much. Thank you అండి. Subscribe my channel. Thank you so much.